INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. బ్యాంకులకు వందల కోట్ల టోపీ పెట్టిన డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుపై అంబేద్కర్ దళిత సేవా సమితి తీవ్ర ఆరోపణలు చేసింది. విజయనగరం అంబటి సత్రం ప్రెస్ క్లబ్ వేదికగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అంబేద్కర్ దళిత సంఘ పోరాట సమితి దళిత సంఘ నేతలు మీడియాతో మాట్లాడుతూ జంపింగ్ జిలానీతో జత కలిసిన వందల కోట్లకు టోకరా పెట్టిన A P deputy speaker Raghurama Krishnam Raju senior I P S అధికారిపై ఆరోపణలు చేయడం సబబు కాదని దళిత నేతల జేఏసీ నాయకుడు బొంగు భానుమూర్తి తదితరులు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. కోట్లాది రూపాయలు ఎగ్గొట్టి అప్పనంగా వచ్చిన డిప్యూటీ స్పీకర్ పదవిని అడ్డం పెట్టుకుని మళ్లీ దందాలు మొదలుపెట్టిన ట్రిపుల్ ఆర్ తాజాగా సీనియర్ ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ పై ఆరోపణలు చేయడం తక్షణమే మానుకోవాలని దళిత జేఏసీ నేతలు డిమాండ్ చేశారు.
ఖబర్దార్ త్రిబుల్ ఆర్, నోరు అదుపులో పెట్టుకో త్రిబుల్ ఆర్, నోరు అదుపులో పెట్టుకో త్రిబుల్ ఆర్.
పదవి త్రిపుల్ ఆర్ రాజీనామా చేయాలి. శాసనసభ డిప్యూటీ స్పీకర్ గా త్రిపుల్ ఆర్ రాజీనామా చేయాలి. ఆర్థిక నేరాలు పాల్పడిన త్రిపుల్ ఆర్ అరెస్ట్ చేయాలి. ఆర్థిక నేరాలకు పాల్పడిన త్రిపుల్ ఆర్ అరెస్ట్ చేయాలి. దళిత సామాజిక వర్గంపై దాడి చేసిన త్రిపుల్ ఆర్ అరెస్ట్ చేయాలి. సునీల్ కుమార్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన త్రిపుల్ ఆర్ అరెస్ట్ చేయాలి.
గారి కోసం జ- జగన్మోహన్ రెడ్డి గారు నోరు మెదపాలి.
నా పేరు కెల్ల భీమారావు, విజయనగరం జిల్లా అంబేద్కర్ ఇండియా మిషన్ గేమ్ కన్వీనర్గా సేవలు అందిస్తున్నాను. ముఖ్యంగా దళిత సీనియర్ అధికారి, గౌరవనీయులు, నీతి నీతి నిజాయితీ గల అధికారి, డేరింగ్ డైనామిక్ అధికారి, ఎటువంటి ప్రలోభకు లొంగకుండా గత ప్రభుత్వంలో కానీ, అంతగత ప్రభుత్వంలో కానీ, ఈ ప్రభుత్వంలో కానీ ఎప్పుడైనా సరే నీతి నిజాయితీగా ఉండి దళిత దళిత ప్రజల సంక్షేమం కోసం పాటుపడిన నిజాయితీ పరులైన మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారిని ఈ కూటమి ప్రభుత్వం పోస్టింగ్ ఇవ్వకుండా అవమానపరచడం విజయనగరం జిల్లా అంబేద్కర్ ఇండియా మిషన్ తరపున మరియు విజయనగరం జిల్లా దళిత సంఘాల జేఏసీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. సునీల్ కుమార్ గారు మచ్చలేని అధికారి మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా కూడా ఆయన సిన్సియారిటీ గుర్తించి ఏ ప్రభుత్వంలో అధికారి నుంచి అవార్డులు పొందిన అధికారి మాన్యశ్రీ పివి సునీల్ కుమార్ గారు. అటువంటి సునీల్ కుమార్ గారిని టార్గెట్ చేసి దళిత ప్రజల కోసం ఆయన ఆలోచిస్తున్నారని మరియు దళితవాడ పంచాయతీ ఆయన అంబేద్కర్ ఇండియా మిషన్ స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి దళిత ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నారనే కక్షతో ఈ కూటమి ప్రభుత్వం బ్యాంకులో బ్యాంకులో అప్పులు ఎగ్గొట్టిన రఘురామకృష్ణరాజు గారు ఆయన మాటలకు ప్రలోభపడి సునీల్ కుమార్ గారిని పోస్టింగ్ ఇవ్వకుండా అవమానపరచడం చాలా దారుణమైన విషయం. దాన్ని ఆంధ్రప్రదేశ్ దళిత సమాజం కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దళిత దళితులు దళితులు ఉసురు ఊరికే పోదు. గత ప్రభుత్వాలు కూడా చవి చూశాయి, ఈ ప్రభుత్వం కూడా చవి చూడడానికి సిద్ధంగా ఉంటే ఆయనకి అన్యాయం చేస్తే మీరు కూడా చవి చూస్తారని సిద్ధ ఈ రకంగా మీకు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.